శ్రీమాత్రే నమః అండి అందరికీ. మన శాస్త్రములలో జీవుల గురించి ఈ విధముగా వర్ణింపబడింది. అదేమిటో చూద్దామా? జీవులు 4 రకములు: అండజ్, పిండజ్, ఉత్పజ్, స్థావర్. అండజ్ జీవులు అనగా గుడ్డు నుండి పుట్టే జీవులన్నమాట. అనగా పక్షులు, కోడి వంటివి. పిండజ్ జీవులు అనగా గర్భము నుండే పుట్టే జీవులు, అనగా ఆవు, గేదె మొదలైన జంతువులు మరియు మనిషి. ఉత్పజ్ జీవులు అనగా బియ్యములో అంటే ఇంకా పప్పు దినుసులలో మొదలైన వాటిలో వాటంతట అవి పుట్టే పురుగులు. స్థావర్ జీవులు అనగా పర్వతము, వృక్షములు మొదలైనవి. వాటిలో ప్రాణం ఉంటుంది కానీ కదల్లేవు. వీటన్నిటిలో మనిషి జీవితము ఉత్తమమైనది. మనిషి భక్తి చేసి జీవితమును సార్థకపరుచుకోవాలి.